Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమోటా దిగుమతి ఎంత వచ్చింది అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. తెలుసుకుని నిన్నటి మీద పెరిగిందా లేదా తగ్గిందా, ఎలా వచ్చింది, ఎంత వచ్చింది అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కలికిరి మార్కెట్ దిగుమతి గురించి తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను ఆదివారము ఏడో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్ దిగుమతి తెలుసుకునే ముందు నిన్న సాయంత్రం అంగళ్ళ మార్కెట్, మొలకల చెరువు మార్కెట్ ఎంత పోయినాయో ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్. అంగళ్ళ మార్కెట్ చూసుకుంటే కనుక పెద్ద బాక్సులు ఐదు వందలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. అలాగే మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కనుక మార్కెట్ అంతా అయిపోయే గుందికి నాలుగు వందల అరవై రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్ మొలకల చెరువు మార్కెట్. చూసారు కదా ఈరోజు అంగళ్ళ మార్కెట్, మొలకల చెరువు మార్కెట్ ఎలా పడినాయి ధరలు. అలాగే కలికిరి మార్కెట్ చూసుకుంటే కనుక కలికిరి మార్కెట్లో దిగుమతి చూసుకుంటే కనుక నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కొంచెం అయితే పెరిగింది ఫ్రెండ్స్. ఈరోజు ఆదివారం కాబట్టి కొద్దిగా స్టాక్ కూడా కొంచెం ఎక్కువగానే వచ్చింది. ధరలు ఇంకెలా ఉంటాయో చూడాలి. నిన్న చూసుకుంటే కనుక ధరలు మూడు వందలు, రెండు వందల యాభై, రెండు వందల అరవై, రెండు వందల ముప్పై ఇలా అయితే పోయింది టాప్ ధర. ఇంకా ఈరోజు ఎలా ఉంటాయో ధరలు ఇంకా స్టార్ట్ అవ్వలేదు ఫ్రెండ్స్. ఈ కలికిరి మార్కెట్లో ఆరు గంటలకే మార్కెట్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇది నైట్ ఓన్లీ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. ఒక్కొక్కసారి తెల్లారితో కూడా స్టాక్ అనేది వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా వస్తుందా రాదా అనేది చూడాలి, లేదా ఇదే స్టాకా అనేది కూడా చూడాలి. ఇంకా ధరలు కూడా ఎలా ఉంటాయనేది మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.